హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇంక ఈ సైజు రావట్లేదని నేతి బీరకాయలు హార్వెస్టింగ్ చేసేస్తున్నాను ఈరోజు. ఇంకా పెద్ద సైజ్ అయితే రాలేదు. ఇదిగోండి ఇక్కడ ఉన్నవి కొన్ని. ఈ రెండు కూడా తీసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి బెండకాయలు ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి బెండకాయలు కూడా. ముద్ద మందారం అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా. చూడండి అసలు చిక్కుళ్ళు ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. చెప్పాను కదా నీమ్ ఆయిల్ ఇచ్చుకొని చిక్కుడుకాయలకి ఎటువంటి తెగులు లేకుండా. అసలు చూడండి ఎంతెంత సైజు వస్తున్నాయో. కొన్ని ఇక్కడ ఇంకా బెండకాయలు ఉండవి. ఇక్కడ ఉన్నవి ఇంకొంచెం. ఇక్కడ వంగ చెట్లు ఉన్నాయి. ఇది కొంచెం ఇట్లా తెగు బొచ్చు పొరుగు ఇట్లా ఉన్నాయి కాబట్టి గొంగులు పొరుగు ఉన్నాయని బూడిద జల్లేసాను. ఇక్కడ ఉన్నాయి ఇంక రెండు వంకాయలు. ఇక్కడ బెండకాయలు ఉన్నవి. ఇదిగోండి చూడండి ఎంతెంత పొడుగున వచ్చాయో. చెప్పాను కదా కిచెన్ వేస్టేజ్ ఇచ్చేసి. చూడండి చిక్కుళ్ళు అసలు ఎంత బాగా ఎంత ఎంత సైజు వస్తున్నాయో. ఏముంది పుల్ల మజ్జిగ, కిచెన్ వేస్ట్ వేస్ట్గా మనం మిగిలిన వాటితో ఎంత బాగా చేసుకుంటున్నామో చూడండి. చూడండి ఎంతెంత సైజులు ఉన్నాయో అసలు చిక్కుడుకాయలు. దీంట్లో అయితే మొత్తం కిచెన్, ఇదైతే కిచెన్ వేస్టేజెస్ వేసిందే ఇది చెప్పాలంటే.
చూడండి మల్లెపూలు సీజన్ కాని సీజన్లో కూడా చెప్పాను కదా, ఎప్పుడు మల్లెపూలు అనేటివి. ఇగోండి మొగ్గలు, ఇదిగోండి ఇంకా చిక్కుళ్ళు ఉన్నవి, లేతగా ఉన్నాయి అసలుకి. ఇదిగోండి బూడిద చల్లాను కదా, చాలా వరకు తగ్గాయి చూడండి. చెప్పాను కదా వెంటనే ఇట్లా రెండు మూడు మాటలు చేసుకుంటే చాలా వరకు కంట్రోల్ అయింది మనకి ఈ తెగులు అనేది. ఆర్గానిక్గా చేసుకుంటున్నాం కాబట్టి ఇగో చూడండి చాలా వరకు తగ్గాయి కదా. చూసారు కదా హార్వెస్టింగ్ బెండకాయలు ఫస్ట్ టైం, నేతి బీరకాయలు హార్వెస్టింగ్, వంకాయలు చూడండి. ఒక చిన్న చిన్న హార్వెస్టింగ్ కొంచెం స్టార్ట్ చేసుకున్నా కూడా మనకున్న ఎత్తుక్కోకుండా చూడండి బెండకాయలు ఎంత బాగున్నాయి, వంకాయలు దొరికావి. ఇగో చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.